చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. 1వ తారీఖు పెన్షన్దారులకి పండగ, బ్రహ్మాండమైన పండగ రోజు. ఎందుకంటే గత ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల నుంచి 2000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అలాగే గత ప్రభుత్వంలోని జగన్మోహన్ రెడ్డి గారు 3000 రూపాయలు చేస్తానని 5 సంవత్సరాలకే చేయడం జరిగింది. ఇప్పుడు జరిగిన ఎలక్షన్లో మేనిఫెస్టోలోని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి హామీ ఇవ్వడం జరిగింది, 3000 రూపాయలు 4000 రూపాయలు చేస్తానని. ఆ 4000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన ప్రమాణ స్వీకారం చేసిన రోజునే పెన్షన్దారులకి అందరూ తొలి సంతకం పెట్టడం జరిగింది. ఎలాగంటే 3000 రూపాయలు 4000 రూపాయలు చేయడం, అలాగే 3 నెలలు కలిపి 7000 రూపాయలు చేయడం, అలాగే వికలాంగులకి 15,000 రూపాయలు ఇవ్వడం, ఇటువంటి బ్రహ్మాండమైన కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో మహా ఘనమైన వ్యక్తి ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చిన హామీ ప్రతి హామీ కూడా నెరవేరుస్తారు. రాష్ట్రంలోని లోటు బడ్జెట్లో ఉన్నా సరే రాష్ట్రంలో ఖజానాని శుభ్రంగా ఊడ్చేసి తుడిచేసి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి లేకుండా చేసేలేరు. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన 15 రోజులకే ఆయన అనుకున్న హామీలోని నెరవేరడం జరిగింది. ఇలాగే ఆయన ఇచ్చిన ప్రతి హామీ కూడా నెరవేరుస్తారని ఈ సభకు తెలియజేస్తాను. జై చంద్రబాబు, జై లోకేష్.
మాకు చంద్రబాబు నాయుడు రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము 7000 పెన్షన్ తీసుకుంటున్నాము. అయితే నేను దేవుడికి మొక్కుకున్నాను కూడా, కొబ్బరికాయ కొడతాను చంద్రబాబు నాయుడు రావాలని. అది కొట్టాలి ఈరోజు. మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది చంద్రబాబు నాయుడు రావటం, జనసేన రావటం, బీజేపీ రావటం చాలా ఆనందంగా ఉంది. సచివాలయం అందరికీ అందరూ బాగా చేస్తున్నారు.
ఈరోజు
6-6కే వచ్చారండి. చాలా ఆనందంగా పండగ వాతావరణం ఉందండి. అందరికీ సంక్రాంతిలాగా ఉంది అందరికీ. గారు, అంజిబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అందరికీ మేము అందరం తోడుగా ఉంటామండి.